కీర్తన. రండి గోపన్న గారు మా పైకమిప్పించండి వేగమే మీరు. భూమండలములో నా తొరకవాడు చాలా చండుడని సుంతైన నీ గుండెలో నుంచవైతి. రండి గోపన్న గారు మా పైకమిప్పించండి వేగమే మీరు. ఇనుడి తానీష గారు ఏల నాపై నుద్దండ కోపము చేసేరు. కండ క్రొవ్వు చేతను తుంటరికము చేయును. భూమండలములోను నీ కీర్తి నిండా గలగజేసినాను. ఇనుడి తానీష గారు ఏల నాపై నుద్దండ కోపము చేసేరు. తా సంపాదించేసిన ధర్మాన గలుగు కీర్తి ఏ శాస్త్రజ్ఞుడిప్పుడు నీ మతిని కల్పించినాడు. రండి గోపన్న గారు మా పైకమిప్పించండి వేగమే మీరు. ఘనమైన మీ నగరి కొక్క దినము ఖర్చు కాదు స్వల్ప. ఘనమైన మీ నగరి కొక్క దినము ఖర్చు కాదు స్వల్ప. ధనమీదో మీ భద్రాచలపురములో గుడి కట్టినాను. ధనమిదో మీ భద్రాచలపురములో గుడి కట్టినాను. బలవంతుల ధనము వారి చెలవు లేక ఖర్చు చేయ తలపోవునని మదిలో తలపోయి వైతివదేమి. రండి గోపన్న గారు మా పైకమిప్పించండి వేగమే మీరు. స్థిరమాని దేహమిప్పట్లు నిరణమ్మలేదు నీ ఎట్లా. స్థిరమాని దేహమిప్పట్లు నిరణమ్మలేదు నీ ఎట్లా. దొరభద్రాచల శ్రీరామదాసుడనై దొరభద్రాచల శ్రీరామదాసుడనై చేసి తీసుమి. రండి గోపన్న గారు మా పైకమిప్పించండి వేగమే మీరు. భూమండలములోన తొరకవాడు చాలా చంద్రుడని సొంతైన నీ గుండెలో నుంచనైతి. రండి గోపన్న గారు మా పైకమిప్పించండి వేగమే మీరు.